ఈ ఫోటోలో కనిపిస్తున్న ముగ్గురు ఒక 42 ఏళ్ల వ్యక్తిని కిడ్నాప్ చేసి చంపేశారంటే మీరు నమ్మగలరా? హైదరాబాద్లోని నాచారంలో ఒక వ్యక్తి నైట్ పూట వీళ్ళను లిఫ్ట్ అడిగారు. ఆ వ్యక్తిని కారులో ఎక్కించుకున్నారు. తర్వాత మార్గం మధ్యలో తినటానికి దిగారు. అయితే ఈ తినే వ్యక్తుల్లో ఆ 42 ఏళ్ల వ్యక్తి పొరపాటున తింటూ ఉండగా చట్నీ వీళ్ళలో ఒకరి మీద పడింది. అక్కడ వీళ్ళు గొడవ పెట్టుకున్నారు. మాట మాట పెరిగింది. వీళ్ళు సైలెంట్గా మళ్ళీ అతన్ని ఎక్కించుకొని మిమ్మల్ని మేము అక్కడ డ్రాప్ చేస్తా అని చెప్పి ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళి కత్తితో దాడి చేసి పొడిచి పడేశారు. పొడిచి పడేసిన తర్వాత అతను ఎలాగోలా వాళ్ళ నుంచి తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెట్టాడు. తర్వాత అతను తుది శ్వాస విడిచాడు. పోలీసులు కేసు ఫైల్ చేసుకుని వీళ్ళు ఉన్న ఏరియా సిగ్నల్స్ ట్రేస్ చేసి వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేశారు. వీళ్ళల్లో ఒకడు వయసు చాలా తక్కువ ఉంది, సో వాడిని జువైనల్కు పంపించారు. పిల్లల్లో పెరుగుతున్న నేర ప్రవృత్తి ఎంత దారుణానికి ఒడిగట్టిందో చూడండి. ఈ వయసులో వాళ్ళు కత్తి క్యారీ చేయాల్సిన అవసరం ఏంటి? లేకపోతే అతని ప్లాన్ ప్రకారం ఏమైనా చంపారా? అసలు పిల్లల మనస్తత్వంలో ఎలాంటి నేర ప్రవృత్తి పెరుగుతుందో ఈ చిన్న విషయం మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. మీ పిల్లలు ఎలాంటి వాళ్ళతో స్నేహం చేస్తున్నారు, ఎలాంటి మనస్తత్వం ఉంది, వీళ్ళు ఎలాంటి వెబ్ సిరీస్లు చూస్తున్నారు, ఎలాంటి యూట్యూబ్ ఛానల్స్ చూస్తున్నారు, మీరు ఒకసారి వీళ్ళ మనస్తత్వాన్ని దగ్గరగా పరిశీలించండి. వాళ్ళ హిస్టరీ చెక్ చేయండి. మొబైల్స్ తీసుకొని ఏం చేస్తున్నారు, ఎలాంటి యాక్టివిటీస్ ఉన్నాయి, ఎలాంటి వాళ్ళతో కలుస్తున్నారు, తిరిగే వాళ్ళు ఫ్రెండ్షిప్ చేసే వాళ్ళు మంచి వాళ్ళే కాదా, తాగుతున్నారా, తిరుగుతున్నారా, అసలు వీళ్ళల్లో ఎలాంటి నేర ప్రవృత్తి ఎలా డెవలప్ అవుతుంది, ఇది గమనించాలని పేరెంట్స్కి మనవి చేస్తున్నాము. పేరెంట్స్ మీ పిల్లల్ని ఎడ్యుకేట్ చేయండి, కౌన్సిలింగ్ ఇవ్వండి, కౌన్సిలింగ్ ఇప్పించండి. ఇలాంటి నేర ప్రవృత్తి ఉంటే అసలు లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది చూడండి. ఇప్పుడు వీళ్ళు జైలుకి వెళ్ళిపోతున్నారు, తర్వాత వీళ్ళ జీవితం ఎలాంటి మలుపులు తిరుగుతుందో మీకు ఇంకా తెలియదు ఏం లేదు. సో పేరెంట్స్ని మేము కోరుతూ పిల్లలు పెద్దలకు రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పండి. బయట ఏదన్నా ఇలాంటి చిన్న చిన్న వాటికి మనం రెస్పాండ్ అవ్వకూడదు, పెద్దవాళ్ళని గౌరవించాల్సిందే అని వాళ్ళని కౌన్సిలింగ్ చేయండి. అలా చెప్పకపోతే రేపొద్దున మీరే వాళ్ళ చేతిలో బలవ్వచ్చు.